మన కన్నుల గురించి దేవుని వాక్యం ఏమి చెప్తుంది? మన కన్నుల గురించి దేవుని మాట అయిన వాక్యము ఏమి చెప్తుంది? మనం చూసాం కదండి, కన్నులతో మనం నిబంధన చేసుకోవాలండి. మరి దేవుని వాక్యంలో ఎంతగా ప్రాముఖ్యత ఉంది మన కన్నుల గురించి? ఒక వాక్యాన్ని మనం చూద్దామండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండెను. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటమయమై ఉండును. The eye is the lamp of the body. చూడండి, నీ నీ దేహమునకు దీపము కన్ను. ఎంత గొప్ప వాక్యం అండి. దీప ఆ యొక్క కన్ను గురించి మన బైబిల్లో రాయబడింది. ఆ కంటితో మనం ఏమి చూస్తున్నామో ఆ అక్కడ చూసినట్లయితే నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ కన్ను తేటగా ఉంటాయి అంటే ఆ కంటితో నువ్వు ఏమి చూస్తున్నావో, ఏదేది చూస్తున్నావో అది మాత్రమే నీ యొక్క జీవితంలో, నీ యొక్క తలంపులలో, నీ యొక్క ఆలోచనలో ప్రభావితం చేస్తుంది అని దేవుడు కొన్ని వేల సంవత్సరాల క్రితమే బైబిల్లో రాయించారు. నీ కన్నులతో నువ్వు ఏమి చూస్తున్నావో అది చాలా ప్రాముఖ్యమైనది. అది నీ యొక్క జీవితం మీద, నీ భవిష్యత్తు మీద చాలా ప్రభావితాన్ని చూపిస్తుంది అని దేవుడు ఒక్కసారి జ్ఞాపకం చేస్తున్నాడు. నువ్వు నిజంగా నీ కన్నులతో ఏమి చూస్తున్నావు? మంచి వాటిని చూస్తున్నావా, చెడ్డ వాటిని చూస్తున్నావా? నీ కన్నులు చెడ్డ వాటిని చూచినట్లయితే ఆ యొక్క ఆలోచనలతో, ఆ యొక్క తలంపులతో నువ్వు ఉంటా ఉంటావు. నువ్వు ఇంకా నువ్వు ఏమి చేయలేని స్థితిలో ఉంటావు. నువ్వు స్థితి ఏంటో నువ్వు మర్చిపో పోయే స్థితిలో నువ్వు ఉంటావు. అప్పుడు నీ మార్గం ఏంటో, అసలు నువ్వేం చేస్తున్నావో, నువ్వు చదువుకోవాలా, నువ్వు బిజినెస్, నువ్వు ఒక జాబ్ హోల్డర్వా, నువ్వు ఒక ఒక ఇంట్లో ఉండే హౌస్ వైఫ్వా, అసలు ఆ విషయాన్ని కూడా మర్చిపోయి దాని గురించి ఆలోచిస్తామండి, వాళ్ళ గురించి ఆలోచిస్తాం. అటువంటిదండి మన భయంకరమైనది మన కన్ను. ఒక ఇంటిలో ఒక లైట్ లేకపోతే ఎంత భయంకరంగా ఉంటుందండి. ఆ యొక్క చీకటిగా ఉన్నప్పుడు ఆ ప్రదేశం ప్రాంతంలో ఏమున్నాయో కనిపించదు కదా. ఆ లైట్ రాగానే ఆ మూలల మూలల ఏమున్నాయో ప్రతిదీ మనకు కనిపిస్తుంది. అలాంటిదేనండి మన కన్ను కూడా మన దేహానికి. దేవుని వాక్యం సెలవిచ్చినట్లుగా నీ దేహమునకు దీపము కన్ను. ఆ కన్నుతో నువ్వేం చూస్తున్నావు, అసలు ఏం చేస్తున్నావు? ఉదయం ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి నిద్రపోయే వరకు నీ కన్నులతో నువ్వు ఏమి చూస్తున్నావు, అది నీ జీవితం మీద, నీ భవిష్యత్తు మీద, నీ యొక్క ఆనందం మీద, నీ సంతోషం మీద, నీ కుటుంబ పరిస్థితుల మీద ఎంతో ప్రభావం చూపుతుంది అని నువ్వు మర్చిపోకూడదు. ఉదయాన్నే లేవగానే దేవుని వాక్యాన్ని చదివి ప్రార్థన చేసుకొని నీ కన్నులతో దేవుని వాక్యాన్ని చూసి చదివి అదిగా అలాగ నీవు హృదయ నీ యొక్క జీవితాన్ని మొదలు పెడుతున్నావా? లేకపోతే లేవగానే ఫోన్ ఎక్కడుంది, ఫోన్ ఎక్కడుందని ఎత్తుక్కొని ఎన్ని వచ్చాయి వాట్సాప్లో నోటిఫికేషన్స్, ఎన్ని వచ్చాయి వాట్సాప్లో మెసేజెస్ అవి చూస్తున్నావా? యూట్యూబ్లో మెసేజెస్ ఎన్ని వచ్చాయి అవి చూస్తున్నావా? లేకపోతే ఫేస్బుక్లో లైక్స్ ఎన్ని వచ్చాయి, ఇన్స్టాగ్రామ్లో ఎవరు పోస్ట్ చేశారు, ఎవరు ఏ ప్రో ఏ యొక్క పోస్ట్కి మనం లైక్ చేద్దాం, అవి చూస్తూ నీ యొక్క రోజుని మొదలు పెడుతున్నావు. అసలు ఏం చూస్తున్నావండి నీ కన్నులతో? ఏం చూస్తున్నావు నీ కన్నులతో? అది ఆ రోజంతా నీ భవిష్యత్తుకి దిన దినము నీ కన్నులతో చూసే వాటి మీద నీ జీవితం ఆధారపడిందని నువ్వెప్పుడు మర్చిపోకూడదు. అది ఎంతో నీ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఎంతగానో నీ జీవితం మీద చాలా చాలా ప్రభావితం చేసి నిన్ను ఎటు తీసుకెళ్లాలో అది డిసైడ్ చేస్తుంది. కానీ నీలో ఉన్న ఆ యొక్క లక్ష్యము, నీలో ఉన్న ఏదైనా ఏదైతే అనుకుంటున్నామో నేను మార్గానికి చేరుకోవాలి, నేను సాధించాలని, అది కాదండి నిన్ను తీసుకెళ్ళేది. నువ్వు ఏమి చూస్తున్నావో అది నిన్ను తీసుకెళ్తుంది, అటువైపు నిన్ను తీసుకెళ్తుంది. అందుకే సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనములో చూసినట్లయితే, నీ కన్నులు అటు ఇటు చూడక సరిగాను నీ కనురెప్పలు ముందర సూటిగాను చూడవలెను. అటు ఇటు చూడక అంటే మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అటు సైడ్ ఏమొస్తుంది ఇటు సైడ్ ఏమొస్తుందో చూడకుండా స్ట్రైట్గా దేవుడు చెప్పాడు వాక్యాన్ని అని స్ట్రైట్గా వెళ్ళిపోతే ఎలా ఉంటుందండి ఒక ట్రాఫిక్లో. అది కాదు దేవుడు చెప్తుంది, నీ కన్నులు అటు ఇటు చూడక అంటే నీ మార్గం ఏంటి, నువ్వు ఎవరు, నువ్వు ఏంటి, నీ మార్గం ఏంటి, నువ్వు ఈ లోకంలో ఎలా బ్రతకాలి, అటువైపు చూడాలి. అంటే దేవుడి వైపు చూడాలి మా కానీ నువ్వు ఈ లోకానుసారమైన ఆశలతో, ఈ లోకానుసారమైన మీడియాతో నువ్వు ఉంటా ఉంటే నీవు మార్గాన్ని మర్చిపోతావు. చివరికి నువ్వేంటో నువ్వు మర్చిపోతావు. నీకు తెలియకుండానే ఒక గుంటలో నువ్వు ఇరుక్కుపోతావు. నీకు తెలియకుండానే అయ్యో ఏంటి నేను ఎంత గొప్పగా సాధించాలనుకుంటున్నాను, ఎంత గొప్పగా దేవుడి కోసం నిలబడాలనుకుంటున్నాను, ఎంత గొప్పగా నేను ఆ యొక్క లక్ష్యాన్ని ఏర్పరచుకున్నాను, ఏంటి దీనికి ఎడిక్ట్ అయిపోయానేంటి, దీనికి చూస్తున్నానేంటి, ఇవన్నీ చూస్తున్నానేంటి, నా కన్నులతో నేను ఏం చూస్తున్నాను, తెల్లవారితే నా కన్నులతో ఇది చూసి నేను ఎంత నా జీవితాన్ని నాశనం చేసుకుంటున్నా, ఎంతగా నా టైంని వేస్ట్ చేసుకుంటున్నా. మనకు ఒక విషయం తెలుసా అండి, గూగుల్ సర్చ్లో మనం ఒకసారి మీరు టైప్ చేసి చూడండి, ఎవరికైతే సార్ బ్రౌజింగ్ చేసే వాళ్ళు ఉంటే ఏంటంటే కరోనాకి ముందు వరకు మనం గూగుల్ సెర్చ్లో కానీ ఫోన్ని కొంతమంది ఎన్ని గంటలు వాడతారంటే ఇరవై నాలుగు గంటలు. ఒక మనిషి మినిమం త్రీ అవర్స్ వాడతాడంటండి ఫోన్ని. ఒక మనిషి సుమారుగా మూడు గంటలు రోజులో వాడతాడంట. ఇంకా కరోనా తర్వాత ఆ టైం ఇంకా పెరిగిపోయింది. ఆ ఒక మనిషి రోజులో మూడు గంటల నలభై ఐదు నిమిషాలు, మూడు గంటల ముప్పై నిమిషాలు, ఇంకా ఎక్స్ట్రాగా ఇంకా ఇంకా ఇంత భయంకరమైన తెలుగు తెగుల్లో కూడా మన కన్నులు అటు ఇటు ఇటు అటు చూస్తున్నాయంటే మనం ఏ స్థితిలో ఉన్నామో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. నీ లక్ష్యాన్ని నువ్వు పోగొట్టుకుంటున్నావు, నీ యొక్క ఆశను నువ్వు పోగొట్టుకుంటున్నావు. ఇంకా ఎన్నాళ్ళు చూస్తావు ఆ కన్నులతో ఒక అమ్మాయిని, ఇంకా ఎన్నాళ్ళు చూస్తావు ఆ కన్నులతో ఒక అబ్బాయిని? నీ స్థితి ఏంటి? నువ్వు అసలు ఎవరు, నువ్వేంటో నువ్వు మర్చిపోయావు. వాటిని చూడడమే, ఆలోచనలో ఉండడమే, వాళ్ళ గురించి ఆలోచనలో ఉండడమే, వాళ్ళ గురించి తలంచుకుంటా ఉండడమే. ఆ విధంగానే నువ్వు ఉంటూ నువ్వు ఏంటో మర్చిపోయి ఎంతో సమయాన్ని నువ్వు వేస్ట్ చేస్తున్నావు. ఎన్నో వారాల నుంచి నెలల నుంచి నువ్వు ఈ విధంగానే నువ్వు ప్రవర్తిస్తున్నావు.
ఒక వాక్యాన్ని మనం చూద్దామండి, ఎంతో ఆసక్తిగా ఉంటుంది ఆ వాక్యము. ప్రసంగి గ్రంథము రెండో అధ్యాయము పదో వచనం. నా కన్నులు ఆశించిన వాటిలో దేనిని అవి చూడకుండా నేను అభ్యంతరము చేయలేదు, మరియు నా హృదయము నా పనులన్నిటిని బట్టి సంతోషింపగా సంతోషకరమైనదేదియో అనుభవించకుండా నేను నా హృదయమును నిర్బంధము చే నిర్బంధింపలేదు. ఇదే నా పనులన్నిటి వలన నాకు దొరికిన భాగ్యము. ఇక్కడ సొలొమోను రాస్తున్నారండి, నా కన్నులు ఏది పడితే అది చూడడానికి నేను ఏమి ఏమి నేను రూల్స్ ఏం పెట్టలా, ఏది పడితే అది చూడొచ్చు, ఏది నా హృదయాన్ని నేను నిర్బంధించలా, సంతోషించలా, దీనికంటే గొప్ప భాగ్యము నాకు ఏమీ లేదని నేను భావించుకున్నాను అని అని చెప్తున్నారు. అయిపోయింది అనుకుంటున్నారా అండి ఆ వాక్యము? ప్రసంగి రెండో అధ్యాయము పదకొండో వచనం మళ్ళీ చూడండి, దాని కంటిన్యూషన్. అప్పుడు నేను చేసిన పన పనులన్నీ వాటి కొరకై నేను పడిన ప్రయాసంతయు నేను నిదానించి వివేచింపగా అవి అన్నీ వ్యర్థమైనవి గాను ఒకడికి ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగాను అగపడెను. సూర్యుని క్రింద లాభకరమైనదేదియూ లేనట్టు నాకు అగపడెను. చూసారండి, నేను అదే నా భాగ్యము, అదే నా సంతోషము. నేను నా హృదయాన్ని నిర్బంధించలా, నా కన్నులను నిర్బంధించలా, ఇంకేం లేదు, ఇంకా కంట్రోల్ లేకుండా అవి ఏదంటే అది చూసేటట్లు నేను సంతోషించాను, అదే నా భాగ్యం అనుకున్నా. కానీ అవి చూసిన వాటన్నిటి గురించి, ప్రయాసపడిన వాటన్నిటి గురించి నిదానంగా వివేచింపి చూడగా ఎలా ఉన్నాయో తెలుసా? గాలికి ఒకడు గాలికి ప్రయాసపడినట్లుగా నా ప్రయాస ఉంది. ఎంత వ్యర్థంగా ఉంటున్నామండి మనం కన్నులతో, ఎంత తప్పు చేస్తున్నాం, ఎంత టైంని వేస్ట్ చేసుకుంటున్నాం. మన దేహానికి దీపమైన కన్నులతో నువ్వు నేను భయంకరమైనవన్నీ చూసేసి, టీవీలో ప్రోగ్రామ్స్ చూసేసి, ఆ మనిషిని చూసి ఈ మనిషిని చూసి, ఎందుకండి ఇంకా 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 మనము ఆయన యొక్క చిత్తానికి, ఆయన ఆశీర్వాదాన్ని పొందుకోకుండా మన కన్నులతో మన పాపమే అడ్డుగా ఉండేటట్లు చేసుకుంటున్నాం. అంత గొప్ప భయంకరంగా ఉందండి మన కన్నులు చూసి నుంచి చూసే పాపం. ఇప్పటికైనా మారదామా? మన కన్నుల్ని మనం సరి చేసుకుందామా? ఇప్పటికైనా మనం మారదామా? మన కన్నులని మనం సరి చేసుకుందామా? ప్రభా, ఇది కాదు, నా కన్ను, నా దేహానికి దీపం కన్ను కదా, నేను సరిగ్గా చూడడానికి నాకు సహాయం దయచేయి అని అడుగుదామా అండి? దేవుడు చెప్తున్నాడు, మన దేవుని యొక్క వాక్యం చూశాను కదండి, నీ కన్నులు సూటిగా ఉండాలి, నీ నీ యొక్క దేహానికి దీపము కన్నే అని.